పరిశుద్ధ మహోన్నతుడా తండ్రి నాయన, నీ ఘనమైన నామానికి ఎనలేని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్న రాత్రికాల సమయంలో నీ సన్నిధిలో ప్రభా తండ్రి నాయన మేల్కొని ప్రార్థన చేయడానికి ప్రభా తండ్రి నువ్వు అనుగ్రహించిన కృప బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా తండ్రి. ఇదిరే ఈ మొదటి జామును ప్రభా తండ్రి మూడు గంటల ప్రభా తండ్రి నాయన నలభై నిమిషాలు అయ్యింది ప్రభా నాయన నీ సన్నిధిలో ప్రభా ప్రార్థన చేయడానికి ప్రభా పరిశుద్ధుల ప్రార్థనా సమయంలో ప్రభా తండ్రి నాయన మేము కూడా నీ సన్నిధిలో ప్రభా ప్రార్థన చేసే కృపా భాగ్యము ధన్యత నాయనను అనుగ్రహించే ప్రభా. నేను ఎప్పుడూ మరలా ప్రభా తండ్రి రే మొదటి జామున లెగిసి ప్రార్థన చేస్తానని నేను ఎప్పుడూ ఊహించలేదు ప్రభా. కానీ ప్రభా నాయన నువ్వు అసాధ్యాలకి దేవుడు ప్రభా, నేను సర్వశరీరులకి దేవుడు, నాకు అసాధ్యమైనది ఏమైనా ఉన్నదా కలదా అని ప్రభా తండ్రి నాయన నీ లేఖనాన్ని బట్టి నాయన నీకు వందన. దేవుని యొద్దకు వచ్చేవాడు తానున్నాడని తాను అడుగు వాటికి ప్రతిఫలం దయచేస్తాడని మీరు నమ్మవలెను కదా అని ప్రభా తండ్రి నీ లేఖనం బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నా. యేసయ్యా విశ్వసించేవాడు కలవరపడడని ప్రభా తండ్రి నాయన నీ లేఖనం బట్టి నాయన నీకు వందనాలు. ఎంతైనా నమ్మదగిన దేవుడు ప్రభా, దహించి అగ్ని ఉన్న దేవుడు ప్రభా, వాక్యమై ఉన్న దేవుడు ప్రభా తండ్రి నాయన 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 నీకు వందనాలు చెల్లిస్తున్న నీ కృపలో ప్రభా ఈ ఉదయకాల సమయంలో మమ్మల్ని, మా కుటుంబాల్ని ప్రభా, మా సార్వత్రిక సంఘాన్ని, సకల పరిశుద్ధుల్ని జ్ఞాపకం చేసుకోమని వేడుకున్నా. ఎవరెవరు ఏ బాధతో, ఏ వేదనతో, ఏ అక్కరతో, ఏ కన్నీటితో ప్రభా, అనారోగ్య సమస్యలతో ఉన్నారో ప్రభా తండ్రి నాయన నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాను తండ్రి నాయన నీకు స్తోత్రాలు యేసయ్యా ప్రభా తండ్రి నాయన. మాకు రోజు ప్రభా తండ్రి నాయన నీ వాక్యాన్ని ప్రభా దివారాత్రులు ధ్యానించడానికి, నీ నామంలో ఎల్లప్పుడూ స్తుతించడానికి, నేను ఆరాధించడానికి ప్రభా తండ్రి నాయన యేసయ్యా ప్రభా నీ నామంలో పట్టుదల కలిగి విసుగక కన్నీటితో మేము ప్రార్థన చేసుకునే కృపా భాగ్యము దయచేయండి యేసయ్యా. నువ్వు లేకపోతే మేము చనిపోతే బెస్ట్ ప్రభా తండ్రి నాయన. కానీ మేము భూమి మీద బ్రతకాలంటే మేము నీ కొరకు బ్రతకాలి, నీలాగా బ్రతకాలి, పరిశుద్ధత కలిగి ఉండాలి ప్రభా, నీ మనసు కలిగి ఉండాలి ప్రభా. మేము ఎవరిని చూసినా ప్రభా ఆశీర్వచనమే మా నోటిలో ఉండడానికి సహాయము దయచేయమని వేడుకుంటున్నా. ఎందుకంటే నిన్ను వల్లే నీ పొరుగువాన్ని ప్రేమించమని ప్రభా నీ లేఖనం బట్టి నాయన నీకు వందనాలు చెల్లిస్తున్నా. ఈ ఉదయకాల సమయంలో మా బిడ్డల స్కూల్స్కి, కాలేజెస్కి, యూనివర్సిటీస్కి ప్రభా, పని స్థలాలకి, ఇతర పన్ను మీద వెళ్తూ ఎవరైతే నీ సహాయం కొరకు వేడుకుంటారో ప్రభా అట్టి వారందరికీ నీ సహాయము, నీ కాపుదల, నీ క్షేమము, నీ భద్రత, నీ కృప, నీ కనికరము నాయన, నీ కటాక్షము వారి మీద ఉండును గాక అని పలుకుతున్నాను. రాకపోకల్లో క్షేమాన్ని దయచేయమని వేడుకుంటున్నాను తండ్రి నాయన నీకు వందన. యేసయ్యా ఎంతమంది అనారోగ్యంతో, మరణకరమైన రోగాలతో ప్రభా తండ్రి నాయన నలిగిపోతూ ప్రభా తండ్రి నాయన యేసయ్యా ఐసీయూలో హాస్పిటల్స్లో ఉండి హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతున్నారో ప్రభా, ట్రీట్మెంట్కి డబ్బులు లేక ప్రభా, చూచిన వారు లేక ప్రభా తండ్రి నాయన యేసయ్యా జబ్బు తగ్గుతుందా లేదో అని ప్రభా తండ్రి నాయన ఏడుస్తూ ప్రభా నేను ఇంటికి మళ్ళీ వెళ్తానా, నా భార్యని నా పిల్లల్ని నేను చూసుకుంటానని ఎంతమంది అయితే ప్రభా తండ్రి నాయన కన్నీటితో ప్రభా తండ్రి నాయన యేసయ్యా నాయన మొర.